హాస్పిటల్స్ మాఫియా దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగిందా.
నిజామాబాద్ నగరంలో మెడికల్ ప్రైవేట్ హాస్పిటల్లో మెడికల్ మాఫియా అనేది విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నది.
ఈ సందర్భంగా సమితి సభ్యులు మాట్లాడుతూ నిజామాబాద్ నగరంలో కొన్ని ప్రైవేట్ హాస్పిటళ్లలో మెడికల్ ల్యాబ్ మరియు స్కానింగ్ ఏం చర్యలు తీసుకున్నారో తెలపాలని, అంతేకాకుండా ఈ మధ్యకాలంలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్ కన్సల్టేషన్ లేకుండానే రిసెప్షనిస్టు ఎంఆర్ఐ రాసిన పరిస్థితిని చూశామని, మరియు ఒక ప్రైవేట్ న్యూరో హాస్పిటల్లో 3 రోజులకు సరిపడా టాబ్లెట్స్ డాక్టర్ రాసిస్తే మేము 3 రోజులకు సరిపడా టాబ్లెట్స్ ఇవ్వము, మొత్తం టాబ్లెట్ షీట్ ఇస్తామని పేషెంట్లను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, కావున ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ మెడికల్ ల్యాబ్ మరియు స్కానింగ్ మాఫియాపై సంబంధిత ప్రభుత్వ అధికారులు చర్యల.
ఈరోజు అవసరం లేకున్నా అనవసరంగా టెస్టులు చేయడం, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఏదైతే అనారోగ్య కారణాలు గల నిజామాబాద్ నగరానికి హాస్పిటల్ చూసుకోవడానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ మాఫియా కన్నేసి వారిపైన ఏదైతే అనవసరంగా టెస్టులు చేయడము, మందులు రాయడము, వారి నుండి వేలకు వేల రూపాయలు డబ్బులు దోచుకునేటువంటి లక్ష్యాన్ని పెట్టుకుంటా ఉన్నారు. ఈరోజు హాస్పిటల్లో కమిషన్లు 30, 40%, 40% కమిషన్ల పేరు మీద డబ్బులు తీసుకొని ఈ యొక్క పేషెంట్ యొక్క రక్తాన్ని తాగుతున్నటువంటి సందర్భం మనకు కనబడతా ఉంది. గతంలో నిజామాబాద్ నగరంలో ఒక స్కానింగ్ సెంటర్ లో ఏదైతే అమ్మాయిల యొక్క మహిళల యొక్క నగ్న చిత్రాలు తీశారని చెప్పేసి ఫిర్యాదు చేసిన ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ పాలకులు కానీ దానిపైన ఏం చర్యలు తీసుకున్నారని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నిస్తాను.
నగరానికి వైద్యం కోసం వస్తే కొంతమంది మాఫియా ధనర్జనే ధ్యేయంగా అవసరం లేని టెస్టులు రాస్తూ డబ్బులు దండుకుంటున్నారని, గతంలో ఒక స్కానింగ్ సెంటర్లో మహిళలకు సంబంధించిన అసభ్య చిత్రాలు చిత్రీకరించారని తెలిస్తే ప్రభుత్వ యంత్రాంగం అధికారులు ఏం చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని వారు డిమాండ్ చేశారు.
అదే విధంగా ఈరోజు మెడికల్లో ఏదైతే డాక్టర్ కొన్ని హాస్పిటల్లో ఆ డాక్టర్ రాసినటువంటి మందులు బయట దొరికేటువంటి పరిస్థితి లేదు.
ఈ కార్యక్రమంలో పిల్లి శ్రీకాంత్, హన్మాండ్లు, బుజ్జి, రాజ్ గణేష్, అజిగిరి రాకేష్, నల్ల నవీన్, సాయికుమార్, చంటి, సతీష్, నవీన్, మధు, ప్రశాంత్, సుజిత్, కళ్యాణ్.
అదే మెడికల్లో తీసుకోవాలి. తక్కువ కూడా మెడికల్లో మందులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎంత చెప్తే అన్ని మందులు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు కొన్ని హాస్పిటల్లో డాక్టర్లు లేకుండా అక్కడ ఉన్నటువంటి కంపౌండర్లు, అక్కడ ఉన్నటువంటి ఏదైతే మేనేజ్మెంట్ మాఫియా వారే స్వయంగా లెటర్ల మీద స్కానింగ్ సెంటర్ స్కానింగ్ రాసి ల్యాబ్ టెస్ట్ రాసి ఈరోజు పంపించేటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఈరోజు నిజామాబాద్ నగరంలో కొంతమంది ఈ యొక్క హాస్పిటళ్లను మేనేజ్మెంట్ పేరు మీద వారి యొక్క కబంధ హస్తాల్లో తీసుకొని ఈరోజు మాఫియాను నడుపుతా ఉన్నారు.
మోక్ష దగ్గర మోక్ష.
ఈ మాఫియాను అరికట్టాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తాను. జిల్లా యంత్రాంగానికి తెలియజేస్తాను, డిఎంహెచ్ఓ గారికి తెలియజేస్తాను. వెంటనే దీనిపైన విచారణ జరిపించి ఈ యొక్క మాఫియా మీద తగిన చర్యలు తీసుకొని పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలని చెప్పేసి, రోగులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. కొంతమంది ల్యాబ్ టెక్నీషియన్స్, కొన్ని ల్యాబ్లు, కొన్ని మెడికల్ సెంటర్లు వారికి ధృవపత్రాలు సరైన లేకుండా వేరే ధృవపత్రాలు తీసుకొని ఈరోజు టెస్టులు చేస్తా ఉన్నారు. టెస్టులు చేసేటువంటి ప్లేస్లలో ఎటువంటి నిబంధనలు పాటించాలో అవి లేవు. కేవలం హాస్పిటల్ కట్టేటప్పుడు సెల్లార్లను పార్కింగ్ పర్మిషన్ తీసుకొని ఆ యొక్క సెల్లార్లో మెడికల్లను ల్యాబ్లను నడిపించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీనిపైన కూడా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.